ఈగోయిజం అన్నారు. ఈగో అంటే అదో రకం అన్నమాట. అది నేను, నా వ్యాపారం, చెప్పండి, దీన్ని ఈగో అంటారు. ఈగోయిజం. ఆమెను చూడండి, చూస్తే ఏమర్థమైంది? ఆమెను అర్థమైంది అనకూడదు. చెప్పండి. రామ్ గోపాల్ వర్మ ఉన్నాడుగా, ఫాలో you, గుర్తుపెట్టుకోండి. బాబు గోగినేని గారు చెప్పే సూత్తుల్లో కొన్ని ఉన్నాయిగా, ఫాలో ఆమెని. వీళ్ళందరూ ఫాలో అయ్యేవి ఎవరిని అంటే ఈ ఈగోయిజం. దీన్ని ఈగోయిజం అంటారు. ఈ ఈగోయిజానికి ఒక భయంకరమైన స్టేట్మెంట్ ఇవ్వడమే కాదు, దాన్ని బుక్ రాసి పబ్లిసిటీ చేసి ఆ రోజుల్లో ప్రపంచాన్ని ఊపేసిన అమ్మాయి ఒక అమ్మాయి, రెడ్ అనే అమ్మాయి. ఆ అమ్మాయిని మీరు అబ్జర్వ్ చేయండి. ఈమె సూత్రాలే ఆర్జీవి గారు ఫాలో అవుతారు. నేను లైవ్లో చెప్తున్నా, ఒకవేళ ఆయన చూసినా ఇటువంటి ఆర్జీవి గారు ఫాలో అయ్యే ఎథిక్స్ ఏవైతే, ఆయన ఎథిక్స్ అంటాడు వాటిని, ఆయన ఫిలాసఫీ ఒకటి చెప్తాడుగా, ఆ ఎథిక్స్ అన్ని ఆ ఫీల్ నా ఇష్టం అనే చెప్పేది ఈ మోరల్ ఆయన ఎలా చెప్తాడంటే, ఇదిగో గతంలో పునాదులు వేసిన వాళ్ళు ఎల్లే. మీరు ఆమెను అబ్జర్వ్ చేయండి, ఆమె చేతిలో ఏముంది? వాచ్ లేదు. చెప్పండి, సిగరెట్. సిగరెట్ ఉన్న అమ్మాయి మోరల్ కోసం చెప్పింది. ఎలా చెప్పింది? ఆమెకు తోసిందే మోరల్. ఇంకా మీకు అర్థం కావాలంటే ఆ ఇమేజ్ అలాగే ఉంచండి.